శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈరోజు మహాశివరాత్రి ఉత్సవానికి సంబంధించి త్రిమూర్తి లింగముల యొక్క తయారీ. ప్రస్తుతం గోశాలలో ఉన్నాము. అంబాత్రయ క్షేత్రం గోశాల. లింగ తయారీకి సంబంధించినటువంటి ప్రదేశ ధర్మాలు కొన్ని చెప్పారు. నదీ తీరంలో తయారు చేయాలని, అశ్వత్థ వృక్షం యొక్క ఛాయలో, మళ్ళీ వెండిపోయిన అశ్వత్థ వృక్షం కింద చేయకూడదట. అలాగే తులసి కోట దగ్గర చేయొచ్చంట, గోశాలలో చేయొచ్చు, గజశాలలో చేయొచ్చు, అశ్వశాలలో చేయొచ్చు. కొన్ని ధర్మాలు చెప్పారు. ఆగమశాస్త్ర పండితుల యొక్క ఇండ్లలో చేయవచ్చు అని శివలింగ తయారీ కొన్ని ధర్మాలు చెప్పారు పెద్దలు. అలాగే ఆ ధర్మాన్ని అనుసరించి అంబాత్రయ క్షేత్రానికి ఉండేటటువంటి నైరుతి దిశలో ఉన్న గోశాలలో ఇప్పుడు ప్రస్తుతం మనం కూర్చున్నాము. ఇప్పుడు త్రిమూర్తి లింగములు తయారు చేసేటటువంటి ప్రక్రియను సంపూర్ణంగా మీకు చూపిస్తాము. ఇప్పుడు లింగ తయారీ విభాగంలో మొట్టమొదటి ఘట్టం షట్కోణ కుండంను లిఖించాలి. ఈ షట్కోణ కుండంలో ఉండేటటువంటి అర్థం ఏమిటంటే త్రిమూర్తులు త్రిమాతల యొక్క సంయుక్తం, సృష్టి స్థితి లయాదులకు సంబంధించినటువంటి మూలశక్తి, ఆ మూలశక్తితో ఉండేటటువంటి అంతర్లీనమైనటువంటి తత్వశక్తి, ఆ తత్వశక్తి త్రిమాతలని, ఆ మూలశక్తులు త్రిమూర్తులని, ఈ బ్రహ్మాండమునకు వాలే మూలమని, అందుకు ప్రతీకగానే త్రిమాతలు త్రిమూర్తులు లిఖిస్తారు. ఈ మధ్యలో బిందుస్థానం ఉన్న చూసారా, ఇది పరాభట్టారిక జగదంబ. ఈ బిందుస్థానమే జగదీశ్వరి, జగజ్జనని. ఇలా ఏ శుభకార్యము చేసినా ఈ షట్కోణము లిఖించి మధ్యలో బిందువును లిఖించి దాని ఆధారితంగా ఏ కార్యం చేసినా ఆ కార్యంలో ఉండేటటువంటి తత్వం సృష్టి, స్థితి, లయ, సృజన, ప్రేరణ, స్థితత్వం ఇవన్నీ సంసిద్ధమై ఉంటాయని చెప్పి శాస్త్రవచనం. ఇప్పుడు మొట్టమొదట అదే మనం చేస్తున్నాము. ఇప్పుడు సమగ్రవంతమైనటువంటి లింగ తయారీకి సంబంధించినటువంటి విధి, విధికి సంబంధించినటువంటి ధర్మం, ధర్మానికి సంబంధించిన మూలం, విశేషత చూపిస్తారు. ఈ లింగ తయారీకి సంబంధించినటువంటి విధిలో ముఖ్యంగా మొట్టమొదటిసారి ప్రథమతః తెల్ల పుట్టమన్ను వేస్తారు, శ్వేతవర్ణంతో ఉన్న పుట్టమన్ను. ఇప్పుడు ఎర్ర పుట్టమన్ను వేస్తారు తెల్ల పుట్టమన్ను మీద. రెండవ భాగంలో ఎర్ర పుట్టమన్ను వేస్తారు. ఇప్పుడు నల్ల పుట్టమన్ను.
మూడు పుట్టల మన్ను ఏకీకృతం చేసినటువంటి ఘట్టం. మొదట శ్వేతవర్ణం మన్నేశారు, తర్వాత గౌరవర్ణం మన్నేశారు, ఇప్పుడు కాళవర్ణం అనగా మూడు పుట్టల మన్ను వేశారు. దీని తర్వాత ఒక్క ఓగు ఉస్క, ఎప్పటికి పారేటటువంటి ఓగు ఉస్క. మహాదేవునికి ఇష్టమైనటువంటి అనేక అనేక లింగోద్భవాలలో మృతికాలింగమునకు చాలా విశేషత ఉన్నది. ఇది సృష్టి విజ్ఞానం. ఆ శివుడు అత్యంత ప్రీతి చెందేది మట్టితో చేసిన లింగం వల్లనే ప్రీతి చెందాడు. ఇది ఎందరో ఋషులు, ఎందరో యోగులు, సిద్ధపురుషులు, రాజాన రాజులు కూడా దీన్ని అంగీకరించినటువంటి సత్యం. శివుడు సాక్షాత్తు పార్వతీమాతకు చెప్పాడు, మృతికాలింగంలోనే నేను ప్రసన్నునవుతానని చెప్పాడు. కాబట్టి ఆ ధర్మాన్ని అనుసరించి మనం ఈ యొక్క ప్రక్రియ చేస్తున్నాం. ఇప్పుడు ఒక్క ఓగు ఉస్క 5 దోషులు వేయాల. సార్. దీని తర్వాత గోమాత యొక్క పేడ, గో పంచకం. ఇప్పుడు గౌ క్షీరం పాలు. మన్నులో ఉండేటటువంటి ధర్మం, మన్నులో ఉండేటటువంటి ప్రత్యేకత, గొప్పతనం, మట్టిలో ఉండేటటువంటి ప్రాధాన్యత, ఈ విశ్వంలో ఉండేటటువంటి అన్ని ధర్మాలతో అన్నింటిలో ఆవిష్కృతమైనటువంటి మూలధర్మం. అందుకే మట్టిని అత్యంత శ్రేష్టమైనటువంటి శ్రేణిలో చెప్పారు మన ఋషులు. ఆ మట్టితో చేసిన విగ్రహాలన్నా, ఆ మట్టితో చేసినటువంటి లింగములన్నా విశేషవంతమైన ఫలితాలు ఇస్తాయని చెప్పేసి అనాది నుంచి మనకు ఉండేటటువంటి నమ్మకం. కాలక్రమేణా మానవులకు ఓపికలు తగ్గిపోయాయి. వాళ్ళకు ఉండేటటువంటి శ్రామిక విభాగంలో కూడా ఎన్నో మార్పులు వచ్చాయి. కాబట్టి ఎవరు వీటికి సుముఖం చూపక చాలామంది వీటిని పక్కన పెట్టారు. శాస్త్రీయంగా చెప్పాల్సి వస్తే మృతికాలింగమునకు చేసేటటువంటి పూజ వలన విశేష ఫలితాలు ఉంటాయి. ఆవు పాలు కిందికి రానియకు. ఇప్పుడు ఆవు పెరుగు. సృష్టి ఏర్పడేటప్పుడు, సృష్టి ఆవిర్భావం చెందేటప్పుడు ఎటువంటి అద్భుతాలు జరిగాయో, ఏ ఏ ధర్మం చేత సృష్టి వికాసం జరిగిందో, విస్తరణ జరిగిందో అదే ధర్మాన్ని ఇక్కడ మనం చేస్తున్నాం. షట్కోణ మండలం వేశాము. ఆ షట్కోణ మండలానికి ప్రతిరూపం త్రిమూర్తులు, త్రిమాతలు. వాళ్ళ నుంచే సృష్టి ప్రారంభమైంది. ఆ షట్కోణ మండల మధ్యస్థంలో బిందు స్థానంలో పరాభట్టారికను ఆవిష్కరణ చేశాం, లలితా త్రిపుర సుందరి. ఆ తల్లి బిందు రూపిణి అయి ఆ బిందు రూపం నుంచి వచ్చినటువంటి ఆ 6 పెరుగు. ఇప్పుడు ఆవు పెరుగు, ఆవు నెయ్యి, 6 కోణముల యొక్క ఆవిష్కృతార్థంగా వచ్చినటువంటి సృష్టియే మనం జీవిస్తున్నటువంటి సృష్టి. అనేక అనేక బ్రహ్మాండ శక్తులతో సంయుక్తమైనటువంటి ఈ సృష్టి, ఆ సృష్టి యొక్క వికాస విజ్ఞానాన్ని అనుసరించి ఈ శివలింగం యొక్క తయారీ. శుద్ధమైన ఆవు నెయ్యి. అంబాత్రయ క్షేత్రంలో ఉన్నటువంటి జగదంబలను, ముగ్గురమ్మలను కూడా ఇలాగే తయారు చేశారు పరాశ్రీ స్వామివారు. ఇక్కడ 3 వర్ణములతో ఉన్నటువంటి 3 పుట్టల మన్ను మాత్రమే తెచ్చారు.
ముగ్గురమ్మలను విజయ చాముండేశ్వరి మాతను ప్రతిష్ఠ చేసేటప్పుడు ఇలాగే మూడు వర్ణములతో కూడుకున్నటువంటి మన్ను, ఆ మన్ను కూడా నాగుపాము పరుండుకున్నటువంటి మన్ను, నాగుపాము పాకి పడుకున్న పుట్టమన్ను మాత్రమే తెచ్చాము. ఈ పుట్టమన్నులో ఆ పాము జాడలున్నటువంటి పుట్టలోనున్న మన్నునే సేకరించారు. కస్తూరి వేస్తారు ఆవు నెయ్యి తర్వాత. కస్తూరి తర్వాత గోరోజనం వేస్తారు. కుంకుమ పువ్వు, గోరోజనం తర్వాత కుంకుమ పువ్వు, కుంకుమ పువ్వు తర్వాత పచ్చకర్పూరం, పచ్చకర్పూరం తర్వాత అష్టగంధం, శ్రీగంధం. ఇలా వేసినటువంటి ఈ మిశ్రమానికి ఉండేటటువంటి నామం ఏమిటంటే, ప్రపంచంలో ఉన్న రెండే రెండు జాతులు, ఒకటి స్త్రీ, రెండు పురుష. ఈ రెండు జీవములకు నిర్మాణమైనటువంటి ఆధారభూతమైనటువంటి శక్తి ఏదైతే ఉన్నదో ఆ శక్తికి సంబంధించిన ప్రక్రియనే ఇప్పుడు లింగ తయారీకి సంబంధించిన ప్రక్రియ. ఇందులో ఉండేటటువంటి అంతరార్థం, అందులో ఉండేటటువంటి మూల చైతన్యాన్ని విజ్ఞాన శాస్త్రం ప్రకారంగా చాలా గొప్పగా చెప్పవచ్చు. శాస్త్రీయంగా, ఆధ్యాత్మికంగా వేరే విధంగా చెప్తారు. సైంటిఫికల్లీ ఇందులో ఉండేటటువంటి మూలమైనటువంటి కణజాల శక్తియే మన జీవ నిర్మాణమునకు ఆధారమైన శక్తిగా చెప్పవచ్చు. ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క విభాగంలో చెప్పవచ్చు. అందుకే లింగ తయారీలో ఈ విశేషమైనటువంటి అన్ని ద్రవ్యములు మనం వాడాము. ఇప్పుడు దీన్ని కలపాలి.